నా పేరు రాజవరపు మేరీ. మాది కేసానుపల్లి గ్రామం, దాచేపల్లి మండలం. మేము హిందువులము. దేవుని దయ కృప వలన ఆయన ప్రణాళిక ద్వారా మేము ఆర్సీఎం సంఘంలో జ్ఞానస్నానం మా కుటుంబం అంతా తీసుకున్నాము. నాకు పునీతులతో అద్భుతాలు అంతోని వారు అంటే నాకు చాలా ఇష్టం. అంతోని వారి ప్రార్థనా సహాయంతో మేము ఎన్నో మేలులు పొందుకున్నాము. మా పెద్ద బాబు బీటెక్ ఐఐటి బాసర, బాసరలో బీటెక్ అయిపోగానే ఎమ్మటే గేట్ రాశాడు. గేట్లో మంచి ర్యాంక్ వచ్చింది. ర్యాంక్ వచ్చి మళ్ళీ ఎంటెక్ ఐఐటి వారణాసి, పిహెచ్డి కూడా ఐఐటి వారణాసిలో. మొత్తం స్టడీస్ కూడా కంప్లీట్ కావడానికి కారణం అంతోని వారి ప్రార్థన. మేము ఇక్కడికి వచ్చి తరచూ పూజలో పాల్గొని ప్రార్థన చేసుకునేవాళ్ళం. నేను అంతోని వారిని కన్నీటితో అంతోని వారి ముందట మోకరించి మా బాబు అనుకున్న ప్రకారం స్టడీస్ కంప్లీట్ చేస్తే సాక్ష్యం చెప్తాను అని అనుకున్నాను. ఎక్కడ ఎలాంటి ఆటంకాలు లేకుండా బాబుకు అన్నీ కూడా ఫ్రీ సీట్స్ మళ్ళీ మొత్తం ఐఐటి మొత్తం కూడా బీటెక్ కానీ ఎంటెక్ కానీ పిహెచ్డి ఆరున్నర సంవత్సరాలు పిహెచ్డి అది కూడా మొత్తం కూడా ఫ్రీ సీట్స్. మాకు పైసా కూడా ఖర్చు కాలేదు, పై ఖర్చులు తప్ప. ఇన్ని అద్భుతాలు చేసిన దేవునికి కృతజ్ఞతలు, అంతోని వారికి వందనాలు. మా చిన్నబాబు ఫాదర్ అనిల్ కుమార్ ఇప్పుడు మీ మధ్యనే పూజలో ఉన్నాడు. ఈయన కోసం అంతోని వారిని ఎంతగా ప్రార్థించాము. మేము దేవుని నమ్ముకున్న దగ్గర నుండి నేను ఒకరిని గురువుగా చూడాలని బాగా కోరిక. ఆ వాది ఆ దేవాతి దేవుని అనుగ్రహాలు మా కుటుంబం మీద ఉన్నాయి. మా ఊరిలో మేము ఒక్కళ్ళమే క్రైస్తవులం, అంటే ఆర్సీఎం సంఘానికి చెందిన మా ఒక్క కుటుంబమే, అందరు కూడా హిందువులే. మా కుటుంబంలో ఈ అద్భుతాలు జరగడానికి కారణం అమ్మ మరియ తల్లి ప్రార్థన, అంతోని వారి ప్రార్థన. మా కుటుంబం మీద ఆయన దయ కృపను ఉంచినందుకు దేవునికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక.
ఈయనే చిన్న స్వాములవారు, నాకన్నా ఎత్తున్నాడు కదా. హల్లెలూయా, హల్లెలూయా. ఒక హైందవ కుటుంబం ప్రియులకు దేవుని బిడ్డలారా, ఒక హైందవ కుటుంబం ఈ రోజున తన కుమారుని ఉన్నతమైన స్థితిలో తన ప్రార్థన ద్వారా ఉన్నతమైన స్థితిలో ఉంచుకోగలిగి ఉంది. ఇంకొక కుమారుని పీఠానికి దగ్గరగా ఉంచుకోగలిగి ఉన్నది. హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరూ కూడా కళ్ళు మూసుకొని, అందరూ కూడా కళ్ళు మూసుకొని విశ్వాసంతో నువ్వు ఏది అడిగినా, ఏది అడిగినా అంతోని వారి ప్రార్థన సహాయం ద్వారా నువ్వు పొందుకోబోతూ ఉన్నావు. ముఖ్యముగా ఈరోజు చాలా గొప్ప రోజు, చాలా దేవుడిచ్చినటువంటి మహోన్నతమైనటువంటి రోజు. అద్భుత శక్తి కలిగినటువంటి గురువులు మన మధ్యలో ఉన్నారు. వారి హస్తాలను మనపై ఉంచి గొప్పగా మన కోసం ప్రార్థన చేయబోతూ ఉన్నారు. గొప్పగా మన కోసం ప్రార్థన చేయబోతూ ఉన్నారు. ప్రియులకు దేవుని బిడ్డలారా.